ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సచివాలయ అసిస్టెంట్ స్థాయిలో మనకేమిటంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే రాత పరీక్ష కూడా తెలుగులోనే ఉంటుంది, అది కూడా మన సొంత రాష్ట్రంలోనే ఉంటుంది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ అనేది మేము ముందుకు తీసుకొచ్చానండి. చాలా షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మంది చూస్తున్నారు, వీడియోకి లైక్ చేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలా మంది ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటారు, వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా అర్హులైతే మాత్రం మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్ర అభ్యర్థులు కూడా అప్లై కానీ చేసుకున్నట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందవచ్చండి. డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే మనకి ఇది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం నుంచి మనకి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇక్కడ మనకు ఉత్తరాఖండ్ నుంచి వచ్చినప్పటికీ ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం అప్లై అనేది చేసుకోవచ్చు. పర్మనెంట్ ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. అప్లికేషన్ అనేది మనకు ఇక్కడ ఆన్లైన్ అనేది 21 నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే 4వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది అప్లై ఆన్లైన్లో మీరు చేసుకోవాల్సి వస్తుందండి. ఈ ఇన్స్టిట్యూట్ మనం కానీ చూసుకుంటే మన సొంత రాష్ట్రంలో కూడా ఉంటుంది కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. Junior Secretary Assistant జనరల్కి సంబంధించి ఉన్నాయి. ఆ తర్వాత Junior Secretary Assistant finance అనే అకౌంట్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. గ్రూప్ సికి సంబంధించి లెవెల్ 2లో ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. 28 లోపల మీ ఏజ్ కలిగిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. కేవలం ఇంటర్మీడియట్ అర్హతతోనూ అలానే టైపింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఇంటర్మీడియట్తో పాటు టైపింగ్ నాలెడ్జ్ ఉన్న అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకొని పర్మనెంట్ ఉద్యోగం అయితే పొందవచ్చు. ఒక రాత పరీక్ష ఉంటుంది, అది కానీ మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందవచ్చండి. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. గూగుల్ నుంచి ఎలా సెర్చ్ చేసుకోవడానికి చెప్తాను. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఎలా సెర్చ్ చేయాలి, అలాగే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన చాలా సింపుల్, గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేయక అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobspoint.com అనేది ఇక్కడ ఓపెన్ అవుతుందండి. దాని మీద క్లిక్ చేయండి. అలానే మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు డైరెక్ట్ లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి మీరు ఈ వెబ్ పేజ్కి అనేది వెళ్ళవచ్చండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ హోమ్ పేజ్ మీద దీని మీద క్లిక్ చేశారంటే లేటెస్ట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేశాను చూడ, ఆ నోటిఫికేషన్ సంబంధించి అప్లై లింక్ అలానే అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ ఉంటుంది, రీడౌట్ చేసుకోవచ్చు. అలానే ఆంధ్రప్రదేశ్లో అడవి శాఖలో ఫారెస్ట్ బిట్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చాయి, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా మనకు చాలా పెద్ద వేకెన్సీస్ అనేది ఎనీ డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని వీలుగా జాబ్ అనేది రావడం జరిగింది, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నుంచి కూడా మరొక అడవి శాఖ నుంచి ఉద్యోగాలు వచ్చాయి, దాని గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఆశా వర్కర్కి సంబంధించిన ఉద్యోగాలు రావడం జరిగింది, దాని గురించి కూడా ఇచ్చాను. అలానే మనకు మంగళగిరిలో AIIMS సంబంధించి ఇన్స్టిట్యూట్ ఉంది కదా, అక్కడ కూడా మనకు కుటుంబ సంక్షేమ శాఖ నుంచి కానీ జాబ్స్ రావడం జరిగింది. అలానే మనకు వార్డెన్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, అలానే మనకు చూసుకుంటే విద్యుత్ శాఖ నుంచి కూడా ఉద్యోగాలు వచ్చాయి. అలానే వన్ స్టాప్ సెంటర్లో కూడా ఇక్కడ జాబ్స్ వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో చాలా రకాల ఇక్కడ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది మీరు పొందుతారండి. ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశానో దాని మీద క్లిక్ చేశారండి. ఇక్కడ కూడా మీకు పూర్తిగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అన్ని డీటెయిల్ కూడా ఇచ్చాను. ఇప్పటివరకు మీరు మన WhatsApp group, Telegram group join కాకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా ప్రతి ఒక్క రోజు కూడా అప్డేట్ ఇస్తానండి. ఇక్కడ అన్ని డీటెయిల్ అనేది కూడా మీరు రీడ్ చేసుకోవచ్చు. తెలుగులో అర్హులైతే మాత్రం మీరు నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్సల్ వెబ్ పేజ్ వెళ్ళేసి అఫీషియల్ వెబ్ పేజ్లో మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అని తెలియచేయండి. 100% జెన్యున్ జాబ్ అప్డేట్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఇప్పటివరకు జాయిన్ కాకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇచ్చాను, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారు.